కొద్దిసేపటి క్రితం జగన్ ఇంటికెళ్ళి సడన్ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడికి సంబంధించిన విషయంలో నోటికొచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు ఆయన ఇబ్బంది పడుతున్నారంటే దానికి కారణం కంప్లీట్గా ఎవరో ఊహించుకోవాల్సిందే. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ విషయంలో ఒకసారి ఆలోచించుకోవాలంటూ జూనియర్ ఎన్టీఆర్ వెళ్లారట. చంద్రబాబుని, తన కుటుంబ సభ్యుల్ని, ముఖ్యంగా తన మేనత్త అయిన అటు భువనేశ్వరిని, తన చెల్లెలు బ్రహ్మణిని సైతం అవమానించారు. వ్యక్తిగతంగా నా పేరును కూడా వాడుకున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి టీం అని చెప్పి చంద్రబాబు అండ్ టీంకి సంబంధించి నా మీద గొడవలు జరిగేలా నా పైన విష ప్రచారం చేసి బాగానే పబ్బం గడుపుకున్నారు. కానీ ఇక మీదట మాత్రం వైసీపీకి సంబంధించిన ఏ వ్యక్తులు నా పేరు మాట్లాడినా మరి ఊరుకునే పరిస్థితులు అయితే లేదని జూనియర్ ఎన్టీఆర్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. సో నేను బ్లూ కలర్ షర్ట్ వేసుకొస్తే మీ పార్టీకి సపోర్ట్ చేసినట్టు, అంతేకాకుండా ఏదైనా ఫంక్షన్కి ఇన్విటేషన్ ఇవ్వడానికి వస్తే మీకు నాకు మధ్య రాజకీయ ఒప్పందం ఉన్నట్టుగా సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు ప్రచారాలు చేస్తున్నారని, ఇది ఎంతవరకు తగదు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పినట్టుగా కూడా సమాచారం. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ జగన్ ఇంటికి వెళ్ళి మరి ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారట. వైసీపీకి ఎప్పటికీ కూడా నా మద్దతు ఉండదని, తెలుగుదేశం పార్టీ ఊపిరినంత వరకు తన ఊపిరి కూడా కంటిన్యూ అవుతుందని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. సో నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన విషయంలో మాత్రం ఇప్పటికీ అదే రకమైనటువంటి ఒక భావం కనిపిస్తోంది. కాబట్టి కాస్త ఓపికగా ఉంటే, నిదానంగా ఉంటే అన్ని పరి సమస్యలు పరిష్కారం అవుతాయని జూనియర్ ఎన్టీఆర్ఏ జగన్మోహన్ రెడ్డికి చెప్పి అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో గొడవలకు దిగకండి అని చెప్పినట్టుగా సలహా ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది.